ఇక్కడ నేను ఐదు కానాగడతలు తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక నిమ్మకాయ పూర్తిగా పిండేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి, అలాగే ఐదు ఉల్లిపాయలు ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. అలాగే మూడు టమాటాలు ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో రెండు గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం కారం, ఉప్పు, మసాలా పెట్టుకున్న చేప ముక్కలు వేసుకోవాలి. అలాగే ఐదారు పొడుగ్గా తరుక్కున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఉప్పు ఏమన్నా అడ్జస్ట్ చేయాలంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫిఫ్టీన్ మినిట్ మరిగించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కానాగడతల పులుసు రెడీ. ఒకసారి ఈ చేపల పులుసు మీరు కూడా ఇలా పెట్టుకొని చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్ తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi signing off. Bye bye.